కన్యారాశి అంటే ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని అన్ని పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందితే, పూర్వభాద్రపద నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్రపద నక్షత్రంలోని అన్ని పాదాలు, రేవతి నక్షత్రంలోని అన్ని పాదాలలో జన్మించిన వారందరూ కూడా ఈ మీన రాశికి చెందుతారండి. దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. వీరిద్దరి మధ్య పొంతన చూసుకున్నట్లయితే కన్యారాశి నుండి మీనరాశి 7వ స్థానం అవుతుంది. మీనరాశి నుండి కన్యారాశి 7వ స్థానం అవుతుంది. వివాహ పొంతన అనేది అనుకూలమేనండి. అయితే అమ్మాయి అబ్బాయి జన్మించిన నక్షత్రాలను బట్టి ఏదైనా ఏకనాడి దోషం ఏమైనా ఉందా, వారి పర్సనల్ లగ్న కుండలి ప్రకారం కుజదోషం ఉందా లేదా కాలసర్ప దోషం ఉందా లేదా అని చూసుకుని ముందుకు ప్రొసీడ్ అవ్వటం మంచిది. వివాహ పొంతనైతే రాశులను బట్టి అష్టకూట గుణమేనన ప్రకారం కుదురుతుంది. ఇక వీరిద్దరి మనస్తత్వాలు గనక చూసుకున్నట్లయితే కన్యారాశికి అధిపతి బుధుడైతే మీనరాశికి అధిపతి గురువు అండి. ఈ రెండు రాశులలో జన్మించిన వారిలో ఏదో ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్న కోరిక ఎక్కువగా ఉంటుంది, ఆతృత ఎక్కువగా ఉంటుంది. అయితే కన్యారాశి వారు కాస్త వారి ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోగలుగుతారండి. మీనరాశి వారు మాత్రం వారి ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేకపోతారు. భావోద్వేగ స్వభావం కలవారు అని చెప్పవచ్చు. నిజానికి మీనరాశి వారే కన్యారాశి వారి కంటే కాస్త తెలివైన వారు, వారికంటే ఓపిక ఎక్కువగా ఉన్నవారు, సహనం ఎక్కువగా ఉన్నవారు. అయితే వీరిద్దరి మధ్య ఉన్న పెద్ద డిఫరెన్స్ ఏంటంటే మీనరాశి వారిలో ఆత్మవిశ్వాస స్థాయిలు అనేవి తక్కువగా ఉంటాయి. అంటే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తక్కువగా ఉండటం వల్ల స్వతహాగా వారికి వచ్చిన మంచి లక్షణాలను వారి జీవితంలో ఉపయోగించుకోలేకపోతారు. ఉదాహరణకు వారి జీవిత భాగస్వామి కంటే వారికంటే మంచి సామర్థ్యం ఉందనుకోండి, మంచి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా వారిని వారే తొక్కేసుకుంటారు. నాకని తెలివితేటలు లేవులే, నేను అంత పెద్ద పనులు చేయలేనులే, నేను చెయ్యగలనా అని వారిలో వారు ప్రశ్నించుకుంటారు. వారిలో కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉండటమే జీవితంలో వారి సామర్థ్యానికి వారి ఎదుగుదలకి చాలా తేడా ఉంటుందండి. వారిలో ఉండే తక్కువ కాన్ఫిడెన్సే దానికి గల కారణం. అలాగే వారి మనసులో ఉన్న భావోద్వేగాలను వారి జీవిత భాగస్వామి అయినటువంటి కన్యారాశి వారితో చాలా చక్కగా పంచుకోగలుగుతారు. వారి మనసులో ఉన్నది బయటికి చెప్తేనే వారి నెత్తి మీద ఉన్న బరువు తగ్గినట్లుగా ఫీల్ అవుతారు. అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా కన్యారాశి వారితో పంచుకునే లక్షణం అనేది మీనరాశి వారిలో ఉంటుంది.
సహనపరులు అని చెప్పవచ్చండి. అయితే ధైర్యం విషయంలో మాత్రం కన్యా రాశి వారే కాస్త ధైర్యంగా ఉంటారు మీనరాశి వారితో పోల్చుకున్నట్లయితే. ఎందుకంటే ఈ మీనరాశి వారు గతంలో జరిగిపోయిన విషయాల గురించి, గతంలో జరిగిపోయిన సంఘటనల గురించి గుర్తు చేసుకుని టైం వేస్ట్ చేసుకుంటారు. కొన్ని లక్షణాలు అనేవి కన్యారాశి వారిలో కనిపించినప్పటికీ కూడా కన్యారాశి వారే కాస్త ధైర్యంగా ఉంటారు, కాస్త భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. గతంలో జరిగిపోయిన విషయాల గురించి వీరంతగా వారు టైం వేస్ట్ చేసుకోరు. మహా అయితే ఒక అరగంట గంట బాధపడతారు, దాని గురించి డిస్కస్ చేస్తారు, చర్చిస్తారేమో. కానీ మీనరాశి వారు మనసులో పెట్టుకుని బాధపడినంతగా కన్యారాశి వారు టైం వేస్ట్ చేసుకోరండి. అయితే బయట వారు ఎవరైనా కన్యారాశి వారి కంటే కూడా మీనరాశి వారిని పుట్టలో పడేసుకోవడం చాలా సులభం. వారిని మోసం చేయడం చాలా తేలికండి. ఎందుకంటే అందరినీ నమ్మేస్తారు. కాస్త సున్నితమైనటువంటి మనుషులు అని కూడా చెప్పవచ్చు. ఏదైనా కారణం వల్ల కన్యారాశి వారు ఏదైనా సందర్భంలో మీనరాశి వారిని ఒక చిన్న మాట అన్నా దాని గురించే తలుచుకుని తలుచుకుని బాధపడతారండి. దాని నుండి కోలుకోవడం చాలా సమయం పడుతుంది. అదే మీనరాశి వారు కన్యారాశి వారు అన్నారనుకోండి, వాదించి గెలవగలుగుతారు. కన్యారాశి వారికి చిన్నప్పటి నుండే పుట్టుకతోనే బుధుడు ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు కాబట్టి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉంటాయి, మంచి మేనేజ్మెంట్ స్కిల్స్ అనేవి ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారిదే తప్పైనప్పటికీ కూడా వాదించి గెలవగలుగుతారు. కన్యారాశి వారితో వాదించి గెలవటం అనేది దాదాపు అసాధ్యంగా చెప్పవచ్చు. మీనరాశి వారి విషయానికి వస్తే వారు చాలా సెన్సిటివ్ అండి. చాలా చిన్న విషయాలకు కూడా కొన్నిసార్లు నొచ్చుకుంటారు. ఆ లక్షణం వల్ల వారి జీవితంలో మానసిక ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మైండ్లో ఎప్పుడూ కూడా అదే రకమైనటువంటి ఆలోచనలు. అయితే వీరిద్దరిలో కలిసేది ఏంటంటే కన్యా మీనరాశులు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్విస్వభావ రాశులు అంటారు. అంటే ద్వంద్వ స్వభావం కల రాసుల వారు. ఉదాహరణకు ఈ కన్యా మీన కాకుండా వేరే రాసుల వారు, మకర రాశి వారిని తీసుకున్నట్లయితే ఎప్పుడూ ఒకేలాగా ఉంటారండి. వారి మనస్తత్వంలో పెద్ద మార్పులు చేర్పులు అనేవి ఉండవు. కానీ వీరిద్దరి విషయానికి వస్తే వీరు ద్వంద్వ స్వభావం కలవారు కాబట్టి ఒక 5 నిమిషాల ముందు ఒకలా ఉంటారు, 5 నిమిషాల తర్వాత ఇంకొకలా ఉంటారు. అంటే ఎప్పుడు ఎలా వారి మనస్తత్వం అనేది చేంజ్ అవుతుందో ఎవ్వరూ కూడా ఊహించలేం. ఇద్దరి మధ్య వైవాహిక జీవితం 20 సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఏ సమయంలో వారు ఎలా ప్రవర్తిస్తారో ఇద్దరికీ తెలీదు. ఒక 5 నిమిషాల ముందు బాగా కోపంగా ఉన్నా ఎంతలోనే చల్లబడిపోతారు. లేదా ఒక 5 నిమిషాల ముందు బాగున్నా వారి మైండ్ ఎప్పుడు చేంజ్ అవుతుందో వారికే తెలీదు, ఇంతలోనే కోప్పడతారు. ఇప్పటి వరకు ఆనందంగా ఉంటారు, ఇప్పటికిప్పుడే గతంలో జరిగిపోయిన చెడు జ్ఞాపకాలను గుర్తు చేసుకుని బాధపడతారు. 5 నిమిషాల ముందు బాగా ఇష్టంతో మాట్లాడతారు, ఇంతలోనే మౌనంగా ఉంటారు. ఆ లక్షణం వల్ల కన్యా మీన రాసులు వారు వివాహం చేసుకున్నట్లయితే ఒకరినొకరు అర్థం చేసుకోవటం చాలా కష్టమవుతుందండి. ముఖ్యంగా ఈ విషయంలో ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో అటుపక్క మీనరాశి వారికి తెలీదు, ఇంకొక పక్క కన్యారాశి వారికి కూడా తెలీదు. కన్యారాశి వారు జీవితంలో హోదాని, సమాజంలో కీర్తి ప్రతిష్టలను కోరుకుంటే, మీనరాశి వారు మాత్రం జీవితంలో ప్రశాంతత కంటే ముఖ్యం ఏదీ లేదు అనుకుంటారు. అలాగే అభిప్రాయాల విషయంలో ఏదైనా సందర్భంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తే మీనరాశి వారు ఒకటి అనుకుని కన్యారాశి వారు వేరేది అనుకుంటే సరేలే అని మళ్ళీ కన్యారాశి వారు అనుకున్న దానికే ఏకీభవిస్తారు మీనరాశి వారు. కానీ కన్యారాశి వారి విషయానికి వస్తే వారికి తోచిందే తప్ప, వారికి నచ్చిందే తప్ప ఇతరుల యొక్క అభిప్రాయాలకు ఏకీభవించరండి. ఆ విషయంలో కూడా కొన్నిసార్లు మీనరాశి వారి మనసు గాయపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీనరాశి వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రతి చిన్న విషయానికి బాధపడకూడదు, మరీ అంత సెన్సిటివ్గా ఉండకూడదు అని గుర్తుంచుకోండి. అలాగే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకునే మనస్తత్వం నుండి బయటికి రండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే, ఏదైనా సందర్భంలో వారి కుటుంబంలో ఏదైనా సంఘటన జరిగితే అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. కన్యారాశి వారు వారి గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి కంటే కూడా సమాజం నా గురించి ఏమనుకుంటుంది, సమాజం నా కుటుంబ సభ్యుల గురించి ఏమనుకుంటుంది అని ఆలోచన చేస్తారు. మీనరాశి వారేమో సమాజం గురించి పెద్దగా పట్టించుకోరండి. వారు ఏమనుకుంటే నాకేంటి, ముందు నా కుటుంబం ముఖ్యం, నేను ముఖ్యం, నా సంతానం ముఖ్యం, ఇంతవరకే అనుకుంటారు. కానీ కన్యారాశి వారు మాత్రం వారు ఎలా అనుకుంటున్నారు, వీరు అలా అనుకుంటారు, నా కుటుంబం గురించి ఎలా అనుకుంటున్నారు అని వారి గురించి వారు ఆలోచన చేయటం కంటే కూడా, వారికి నచ్చినట్లుగా వారు బ్రతకటం కంటే కూడా సమాజం గురించి ఎక్కువగా బ్రతుకుతారు. అదే రకమైనటువంటి ఆలోచనలు తీసుకువెళ్ళి వారి జీవిత భాగస్వామి అయినటువంటి మీనరాశి వారి పైన రుద్దుతారు. అంటే నువ్వు ఇలా చేస్తే వారేమనుకుంటారు, నువ్వు ఇలా చేస్తే వీరు ఇలా అనుకుంటారు అని కొన్ని విషయాలలో వారితో వాదించే అవకాశాలు ఉన్నాయి. అలానే కన్యారాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటేనండి, ముఖ్యంగా చర్మానికి సంబంధించిన సమస్యలు, ర్యాషెస్ రావటం కానీ, లేదా దద్దులు రావటం కానీ, దురదకు సంబంధించిన సమస్యలు రావటం కానీ, గ్యాస్ట్రిక్ కానీ, పేగులకు సంబంధించిన సమస్యలు, బాడీ డీహైడ్రేట్ అవటం కానీ, ఇలాంటి సమస్యలతో బాధపడతారు. మీనరాశి వారి విషయానికి వస్తే వీరు బోన్ పెయిన్స్తో ఎక్కువగా బాధపడతారండి. ఊబకాయం కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, ఆర్థరైటిస్ కానీ, తలనొప్పి లేదా పాదాలకు సంబంధించిన సమస్యలతో మీనరాశి వారు ఎక్కువగా బాధపడే అవకాశాలు ఉంటాయి. అలాగే శారీరక శ్రమ విషయానికి వస్తే కన్యారాశి వారు మాటలతో బ్రతికేసే టైప్ అయితే, మీనరాశి వారు శారీరక శ్రమ చేస్తారండి. ఎందుకంటే కన్యారాశి వారు కూర్చున్న చోట కూర్చున్నట్లే వారికి ఉన్న తెలివితేటలతో పనులన్నిటినీ కూడా చక్కబెట్టడానికి ప్రయత్నిస్తారు.
ఈ మీనరాశి వారికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తక్కువగా ఉండటంతో సామర్థ్యం ఉన్నప్పటికీ కూడా శారీరక శ్రమ ఎక్కువగా చేస్తారు కన్యారాశి వారితో పోల్చుకున్నట్లయితే. అలానే ఈ కన్యారాశి వారికి బాల్యంలో వారిని ఎవరైతే పెంచారో లేదా బాల్యంలో వారితో ఎవరైతే సన్నిహితంగా ఉన్నారో, స్నేహితులు ఎవరైతే ఉన్నారో, బంధువర్గం వారు ఎవరైతే ఉన్నారో వారిపైన బంధుప్రీతి అనేది ఎక్కువగా ఉంటుంది. కొత్త కుటుంబం ఏర్పడిన తర్వాత కూడా వారిని మాత్రం మర్చిపోరు, అదే రకమైనటువంటి ప్రేమతో చూస్తారు. మీనరాశి వారి విషయానికి వస్తే వీరు కాస్త ప్రిఫరెన్స్ అనేది వారి వైవాహిక జీవితం, వారి సంతానానికి ఎక్కువగా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే కన్యారాశి వారు కొన్నిసార్లు సమాజంలో జరిగే విషయాలలో కానీ, లేదా వారి స్నేహితులు ఏదైనా విషయంలో చిక్కుకున్నా, ఏదైనా గొడవల్లో చిక్కుకున్నా వారికి సహాయం చేయడానికి కానీ, లేదా వారికి సహాయం చేయకపోయినప్పటికీ కూడా దాంట్లో తలదూరుస్తారు, లేనిపోని తెచ్చి నెత్తిన పెట్టుకుంటారండి. ఆ ప్రభావం అనేది కుటుంబ సభ్యుల పైన కూడా పడుతుంది. మీనరాశి వారి విషయానికి వస్తే పెద్ద పెద్ద సమస్యలలో తలదూర్చడానికి ఒక అడుగు ముందుకు వేస్తే 4 అడుగులు వెనక్కి వేస్తారండి. అంటే జీవితంలో పెద్ద పెద్ద రిస్కులు తీసుకోరు, ముఖ్యంగా వివాహమైన తర్వాత. అంటే ఒక మాటలో చెప్పాలంటే కన్యారాశి వారు బయట వారి విషయాల్లో వేలు పెడతారేమో కానీ మీనరాశి వారు అంత సామాన్యంగా పెట్టరు. కాబట్టి మొత్తం మీద చూసుకున్నట్లయితే కన్యా మీనరాశుల వారి యొక్క మనస్తత్వాల్లో కొంచెం తేడా ఉన్నప్పటికీ కూడా వీరిద్దరి వైవాహిక జీవితం అనేది బాగానే ఉంటుంది. వివాహ పొంతన అనేది కుదురుతుందండి.